Hello, good evening. Welcome to ARS News channel.
ఏపీ లిక్కర్ స్కామ్‌తో ప్రస్తుత TDP ఎంపీకి లింక్. మరో సంచలనం, ఆయన రియాక్షన్ ఇదే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కేశినేని సోదరుల ఆరోపణలతో వేడెక్కాయి. మాజీ ఎంపీ కేశినేని నాని ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాస్తూ ఎంపీ కేశినేని చిన్ని మద్యం కుంభకోణంలో అరెస్టయిన వారితో సంబంధాలు కలిగి ఉన్నారని ఆరోపించారు. దీనికి ప్రతిగా చిన్ని స్పందిస్తూ నాని ఆరోపణలను ఖండించారు. పాత విషయాలను వెలికితీసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేశినేని బ్రదర్స్ మధ్య వార్ కొనసాగుతోంది. మొన్నటి వరకు ఉర్సా కంపెనీ భూముల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని టార్గెట్ చేసిన మాజీ ఎంపీ కేశినేని నాని తాజాగా ఎంపీ చిన్నిపై సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు లేఖ రాస్తూ ఓ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఏపీలో సంచలనంగా మారిన మద్యం కుంభకోణంలో అరెస్టైన కీలక వ్యక్తులతో విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి సంబంధాలున్నాయని ఆరోపణలు చేశారు. కేశినేని చిన్నికి మద్యం స్కామ్లో అరెస్టైన కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన సన్నిహితుడు దిలీప్ పైలాలతో సంబంధాలున్నాయని ఆరోపించారు కేశినేని నాని. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఎంపీ కేశినేని చిన్ని, ఆయన భార్య జానకి లక్ష్మితో కలిసి ప్రైడ్ ఇన్ఫ్రాకాన్ ఎల్ఎల్పి అనే సంస్థలో భాగస్వాములుగా ఉన్నారు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, ప్లాట్ నెం.9, సర్వే నెం. 403 చిరునామాతో ఈ సంస్థ నమోదైంది. అలాగే కేసిరెడ్డి, దిలీప్ పైలా నిర్వహిస్తున్న ఇషాన్వి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఇదే చిరునామాతో కార్యకలాపాలు సాగిస్తోంది. ఈ రెండు సంస్థలు ఒకే అధికారిక ఈమెయిల్ ఐడీని వినియోగిస్తున్నాయి. ఈ రెండు సంస్థల మధ్య ఉన్న సంబంధాన్ని స్పష్టం చేస్తోంది. కేశినేని చిన్ని మద్యం కుంభకోణంతో సంబంధం ఉన్న నిధులను పెద్ద మొత్తంలో అక్రమంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్, విదేశీ కంపెనీలలో పెట్టుబడులుగా మళ్లించారని నాకు సమాచారం ఉంది. ఈ ఆరోపణలపై ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే జోక్యం చేసుకుని ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించాలి. వారిపై చర్యలు తీసుకుని న్యాయాన్ని నిలబెట్టాలి అని కోరారు కేశినేని నాని. కేశినేని నాని చేసిన ఆరోపణలకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కౌంటరిచ్చారు. కేశినేని నాని, నీ నీతిమాలిన ఆరోపణలకు స్పందించాల్సిన అవసరం లేదు. ప్రజాప్రతినిధిగా ప్రజలకు, మా పార్టీ కేడర్కు స్పష్టత ఇవ్వడం కోసమే.
వెన్నుపోటుదారుడు, నయవంచకుడు, నమ్మక ద్రోహి, జగన్ రెడ్డికి గూఢచారిగా పనిచేసిన వ్యక్తివి నువ్వు. నేడు పనిగట్టుకుని చేసే పనికిమాలిన పసలేని ఆరోపణలపై ప్రజలకు వాస్తవాలు తెలియాలి. నేను క్రియాశీల రాజకీయాల్లో అడుగు పెట్టడానికి ముందు మా సంస్థకు చెందిన ఆస్తి సరిహద్దులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సంస్థకు చెందిన స్థలం ఉండటం కారణంగా సంయుక్తంగా నిర్మాణం చేపట్టడానికి 2021లో రిజిస్టర్ అయిన సంస్థ. దీనికి సంబంధించిన వివరాలు పబ్లిక్ డొమైన్లో అందరికీ అందుబాటులో ఉండేవే అన్నారు.